ఓం నమః శివాయ. ఇక ఈ నీళ్ళ పైపు దగ్గర చూసారు స్వామి, ఇక్కడ నీళ్ళ ఇక్కడ నీళ్ళ పైపు ఉందిగా, ఆ నీళ్ళ పైపు దగ్గర నుంచి ఇప్పుడు కొత్తగా తవ్వింది ఇదంతా. మీకు క్లియర్గా కనిపిస్తుంది, అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇదిగో స్వామి, కొత్తగా టైర్లు ప్రొక్లైన్లు వెళ్ళిన దారి కూడా చూసారుగా, ఇది కొత్తగా చేసింది ఇది. ఇదిగోండి కొత్తది. మొన్న మేము అర్జీ పెట్టిన తర్వాత తవ్వము అని చెప్పి ఎండార్స్మెంట్ ఇచ్చిన తర్వాత తవ్విన స్థలము ఇక్కడ నుంచి చూడండి, ఇక ఇక్కడ నుంచి మేము మొన్న చెప్పినట్టుగా మూడు కొండలది కాదు స్వామి, ఇది ఒక్క కొండదే. మేము ఈరోజు ప్రత్యేకంగా దీని గురించి వీడియో చేస్తున్నాం. ఇదే గుర్రాల కొండ. దీని వెనకాలన్న రెండు కొండల గురించి తవ్వుతున్నా కూడా ఇక్కడ ఉన్న స్థానికంగా నా లోకల్ ఉన్న దీని గురించి చూసారు స్వామి, చెట్లు తవ్వేసి తోసేసారు. వాటిని లాగుతున్నారు ఎవరు, ఎందుకు? గాలి తీవ్రంగా వేస్తాము. అయితే ఆ మూడు కొండలు తవ్వుతున్న దాని గురించి మేమేమి మాట్లాడలేకపోయాం. ఎందుకంటే స్థానికంగా ఉండే ఒత్తిళ్ళు, రాజకీయ నాయకుల కింద ఉండే వాళ్ళ ఆకృత్యాలకి మేము ఇక తలంచాల్సి వచ్చి ఆగాము, మాట్లాడలేదు. కానీ గుర్రాల కొండ గురించి మా చేస్తున్నా కూడా పైన శివుడు ఉన్నాడు స్వామి, మేము పూజాధికారులు నిర్వహిస్తాము అని చే తెలియజేస్తున్నా. చూస్తున్నారు కదా స్వామి ఎన్ని చెట్లు. సరే అవి ముళ్ళయ్యో పిచ్చియ్యో చెత్తయ్యో ఏదో అయిపోయింది అనుకుంటున్నారు కదా ఇక్కడికి గ్రావెల్ తవ్వకం. ఒక్క నిమిషం చూస్తూ ఉండండి. ఈ చెట్లు గురించి ఒక రెండు నిమిషాలు చెబుదాం. ఈ చెట్లు చూసారా, అవి పిచ్చియో ఎచ్చియో పనికిరానియో, అసలు ఏమి పనికిరాని అనేది ఈ భూప్రపంచం మీద ఈ సృష్టిలో లేవు అనేది అందరికీ తెలిసిన విషయం. మరి ఏంటి ఎందుకు ఈ తవ్వేశారు ఇట్లాగా అని అడిగేవాళ్ళు ఉన్నారా?
ఇది పరిస్థితి. ఇంత పెద్ద పెద్ద బండ్లు కిందకి తోసేసి అటు తోసేసి, లేదంటే ఆ పై నుంచి కింద జారిపోతాయి. ఇప్పుడు ఇది తవ్వుతున్నారు ఇక్కడ. రెండు రెండు వర్షాలు పడినాయి అనుకోండి, అంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకు వర్షాలు పడితే ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద బండ్లు కనిపిస్తున్నాయి మీకు. ఈ బం బండ్లన్నీ కదిలి కిందకు వచ్చేస్తాయి. ఎందుకు? బేస్మెంట్ చూడండి ఎంత ఉంది, ఎంత పెద్ద కొండకి ఎంత బేస్మెంట్ వదిలి మేము మేము కింద తవ్వుకున్నాం, కింద ఎత్తులో అంటున్నారు వీళ్ళు. ఒక బిల్డింగ్ కడితేనే పదిహేను పదిహేను అడుగులు ముప్పై అడుగులు లోతు వేస్తున్నామే, తిప్పి తిప్పి కొడితే పదిహేను అడుగులు కూడా లేదు. అది ఆ బేస్మెంట్ వదిలేము అని చెప్పి పేరుకి. ఇప్పుడు చూసారు కదా ఈ చెట్ల గురించి, అవి మంచియో చచ్చి పిచ్చియో ఎచ్చియో సచ్చియో, అయ్యో ప్రాణంగా ఈ సృష్టిలో మనం ఒక్కలమే కాదుగా. అయితే గ్రావెల్ తవ్వడం ఇక్కడికి అయిపోయింది అనుకుంటున్నారు కదా, కాదు కాదు. నిమిషం ఇదిగో స్వామి, ఇది ఇదంతా పాతది. ఇంతకుముందు పాత తవ్వారు పూర్తిగా, అసలు చాలా ఎట్లా తవ్వారంటే అట్లా తవ్వేశారు, వాళ్ళు ఇష్టం. ఇదిగో స్వామి, మొన్న ఆ చెట్టు వరకు వచ్చారు. ఆ రోజుకి వీడియో పెట్టడము, వాళ్ళకి వాళ్ళకి ఫోన్లు చేపించి మాట్లాడించడం వల్ల ఈ చెట్టుకి ఈ చెట్టు ఈ చెట్టు ఈ చెట్టుకున్న గూళ్ళు ఇట్లా నిలబడగలిగినాయి అని అనుకుంటున్నాం. కానీ అది ఎన్నాళ్ళు అనేది కూడా మాకు తెలియట్లేదు. వీళ్ళ చూపు ఈ విషపు కోరలో మరి ఎన్నాళ్ళు మరి తెలియట్లేదు. ఈ అసలు ఈ కొండ దగ్గరికి ఎవరు రాకూడదు, గ్రావెల్ తవ్వకానికి, చెట్లు కొట్టడానికి. ఇది చూస్తా స్వామి, పాతది గ్రావెల్ తవ్వేశారు. ఆ త్రవ్వినప్పుడు వచ్చిన పెద్ద బండ కిందకి జారి అలా పడి అలా ఉండిపోయింది. అది ఇక్కడది కాదు, కిందది కాదు. ఈ బండ చూస్తున్నారుగా, ఈ బండ ఆ పై నుంచి ఆ పై నుంచి దొ దొర్లుకుంటూ వచ్చిన బండ ఇది. తవ్వుతున్నారు, తవ్వారు చూసారు స్వామి, పాతది ఇదంతా కాదంటారా? కాదు, పాతది అంటే ఓ సంవత్సరాలు సంవత్సరాలు ఏమి అయిపోవాలా, ఓ మూడు నాలుగు సంవత్సరాల క్రితం లేదా ఐదు సంవత్సరాల క్రితం, కాదనుకుంటే ఓ పది సంవత్సరాలు ఇంకంతే. మనుషులు తెలివితేటలు పెరిగింది కూడా అదేలే, అధిక తెలివితేటలు పెరిగింది కూడా ఈ పది సంవత్సరాల్లోలే స్వామి. పది పదిహేను సంవత్సరాల్లోంచే అధిక తెలివితేటలు పెరిగి ప్రకృతిని నాశనం చేసేసి మనమేదో బాగుంటున్నాం, మనమేదో పోగేసుకుంటున్నాం అనుకుంటున్నారు. తిప్పి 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 మళ్ళీ నెత్తి మీద మూట పెట్టుకుంటున్నాము, ఇంత పెద్దది ఊద్ది, పొద్దున మనం కాదు మన భవిష్యత్తు మన భవిష్యత్తు తరాల వాళ్ళు మన వాళ్ళు అయినా కానీ అనుభవించాల్సి వస్తుంది అని మాత్రం గ్రహించట్లేదు. పోగేసేస్తున్నాం.
చూసారా, ఇది ఇక్కడ నుంచి ఇది ఇక్కడ నుంచి మళ్ళీ క్రొత్తగా తవ్వారు. ఇది ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మళ్ళీ కొత్తగా తవ్వింది ఇదంతా. అదిగో స్వామి చూస్తున్నారుగా, ఇది ఇది మళ్ళీ కొత్తగా తవ్వింది. ఇది పాతది కాదు, ఇది పది సంవత్సరాల క్రితం ఉంది, ఐదు సంవత్సరాల క్రితం ఉంది కాదు, గత మూడు మూడు నాలుగు ఐదు ఆరు నెలల క్రితం అది. అదిగో స్వామి చెట్లు ఎండిపోయి అట్లాగే ఉన్నాయి. ఏ చెట్లు అనేది తర్వాత సంగతి. ప్రకృతిలో పుట్టింది అంటే దానికి ఒక విశిష్టత ఉంటుంది. అది మనకు తెలియకపో పోవడం మన దురదృష్టం లేదా మన కర్మ, మన డిజేబిలిటీ. అంతేగాని వాటిని బతకనివ్వకోకుండా అవి పిచ్చి చెట్లు అని అంటాం. చూసారు, ఇదంతా ఇదంతా ఇదిగో ఇదంతా ఇప్పుడు ఈ ఆరు ఐదు ఆరు ఏడు నెలల్లో తవ్వింది ఇదంతా. ఒక ఐదారు పది సంవత్సరాల క్రితం అయితే కనుక గడ్డి మొలిసేదిగా, అసలు లేదు. ఐదారు నెలల క్రితం అంతే. మేము దీని గురించే ఇది జరిగినప్పుడే ఇది మొదలుపెట్టి ఇదిగో ఇక్కడ ఓ మిషన్ పెట్టారు, ఆ చివర ఓ మిషన్ పెట్టారు, ఆ నీళ్ళపై చూపించి చెప్పాను చూసారా, అక్కడ ఒక మిషన్ పెట్టారు. ఈ ఇక్కడ రెండు మిషన్లు పెట్టి తవ్వినప్పుడే మేము ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అర్జీ ఇవ్వడానికి వెళ్ళి వచ్చాం. ఎండార్స్మెంట్ ఇచ్చారు. అప్పుడు ఇచ్చిన ఎండార్స్మెంట్ని బట్టి ఆపిచ్చారు. కానీ మళ్ళీ నిన్నగా మొన్న తవ్వారు. ఇది చూసారుగా, ఇది ఇందాక మీకు చిన్న వీడియోగా ఉంటుందని చెప్పి వెళ్ళేటప్పుడు తీయలేదు, ఇది వచ్చేటప్పుడు. అదిగో స్వామి, అసలు పది సంవత్సరాల క్రితం తవ్వింది అయితే అదిగో స్వామి అదంతా కూడా అంతకుముందు తవ్విందే. ఇదిగోండి ఇక్కడ వరకు ఇక్కడ వరకు తవ్విందే అది. ఇదంతా చూసారా, ఆ కంప కంప అంటే అదే చెట్లే, చెట్లు చచ్చిపోయిన తర్వాత ఏమో ఏమంటాం మనం, పిచ్చి కంప అంటాం. అదిగో ఇవన్నీ ఈ రకంగా ఉన్నాయి పరిస్థితులు. కొండ కొండపైన ఏమో మేము శివలింగాకారం ఉంది ఈ కొండని మనం పోగొట్టుకుంటే ఈ ఊర్లో మనం మనం పుట్టినందుకు మనం గౌరవించాలి అని అంటే నీ అన్ని పిచ్చి మాటలు. ఓం నమః శివాయ.